హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. కొద్దిగా ఇడ్లీ రుబ్బు అయితే మిగిలిపోయిందనమాట. ఇడ్లీ రుబ్బుతో అయితే పిల్లలకైతే దోశలు అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ ఇదిగోండి, ఇడ్లీ రుబ్బులో కొద్దిగా వాటర్ అయితే కలిపేసి వేసేస్తున్నాను. ఇడ్లీ పెట్టినా కూడా ఇష్టంగా తినట్లేదు ఒక్కొక్కసారి, అందుకని చెప్పేసి ఇడ్లీ రుబ్బునైతే ఇలా చేస్తాను. చక్కగా అట్లయితే తినేసారనమాట. స్టార్టింగ్ అయితే సరిగా రాలేదు, తర్వాత మళ్ళీ బాగానే వచ్చింది. ఇంట్లో పొడి చేసి ఉంచాను కాబట్టి పొడి అయితే ఉందండి, చాలా యూజ్ అవుతుందన్నమాట. అవసరానికి ఏదైనా చట్నీ చేయకపోతే టక్కన పొడి వేసుకొని తినేయచ్చు అనమాట. ఇక్కడ మా పిల్లలు అయితే స్కూల్కి రెడీ అయిపోతున్నారు. ఇది నవరాత్రులకు ముందు వీడియో అండి, ఇప్పుడంటే హాలిడేస్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇది నాకు ఆర్డర్ అయితే వచ్చిందనమాట, దొన్న బిర్యానీ. అదైతే చేస్తానమాట చక్కగాను. పిల్లలు స్కూల్కి వెళ్ళకముందు అన్ని పనులు అలా అవుతున్నాయి, వాళ్ళ క్యారేజ్ కూడా కట్టేస్తాను అనమాట. ఇది మార్నింగ్ ఇచ్చారని చెప్పేసి ఇది కూడా చేస్తానమాట ఉదయాన్నే నేను. ఇలా నవరాత్రులకు ముందు వీడియో ఇది. అలా నాన్ వెజ్ చేసాము, ఎగ్స్ అవన్నీ చేశానండి. నేను బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ కూడా ఇచ్చారనమాట. సరేనని చెప్పేసి మనం కూడా ఇద్దామని చెప్పేసి అలా ఎగ్స్ కూడా బాయిల్ చేసి ఇచ్చారనమాట. చాలా బాగుందండి, టేస్ట్ మొత్తం చాలా బాగా వచ్చింది. పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారనమాట. ఇక్కడ ఏంటంటే మా పిల్లలు టిఫిన్ చేసేసి లంచ్ బాక్స్ అయితే పట్టుకొని వెళ్ళిపోతున్నారు స్కూల్కి. ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి కోసం అండి వెయిటింగ్ అనమాట. వాడు చాలా లేటుగా రెడీ అవుతున్నాడు ఈ మధ్య, అంటే లేటుగా లెగుస్తున్నాడు, లేటుగా రెడీ అవుతున్నాడు. వాడి కోసం మా అమ్మాయి వెయిటింగ్, కోపాన్ని చూడండి ఎంత కంట్రోల్ చేసుకుంటుందో, టైం అయిపోతుందని చెప్పేసి అరుస్తూ ఉంది. వాయిస్ ఓవర్ ఎందుకని తీసానమాట. పాపం వెయిట్ చేసి వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలని అడుగుతుంది, దండం పెట్టేస్తుంది చూసారా. పాపం రోజు టైం అయిపోతుందంట వాడి వల్ల, అందుకని చెప్పేసి ఇబ్బంది అయిపోతుంది అనేసి వాడిని అరిచి అరిచి, నేను అరిచాను అనుకోండి మళ్ళీ ఫీల్ అవుతారని నేను అరవను, వాళ్ళిద్దరే చూసుకుంటారనమాట ఏదైనా సరే. అందుకని చెప్పేసి మళ్ళీ వాళ్ళే ఒకటైపోతారు. ఇక్కడ ఏంటంటే ఈ వీడియో తీస్తున్నానని మా అబ్బాయి వెనక్కి కూడా తిరిగి చూడట్లేదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే టిఫిన్ అయితే వేసుకున్నాను అనమాట. నేనును టిఫిన్ అయితే తినేసి చాలా పనులు అయితే ఉన్నాయండి. కొన్ని పనులు అయితే పెట్టుకున్నాను అనమాట. నవరాత్రులకి ముందు ఆ ఫ్రిడ్జ్ అన్ని క్లీన్ చేయాలి అన్నీ అని చెప్పేసి కొన్ని పనులు పెట్టుకున్నాను. ఇక్కడ టిఫిన్ చేసి కొద్దిగా పాలు ఉంటే టీ అయితే పెట్టాను అనమాట. టీ మరిగేలోపు కొద్దిగా బట్టలు కూడా ఉన్నాయి, మిషన్లో వేసేద్దామని చెప్పేసి ఇక్కడ కిచెన్లో ఇవన్నీ క్లియర్ చేసి తర్వాత మిషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను, బట్టలు అన్నీ వేసేద్దామని చెప్పేసి. ఏంటోనండి ఒక్క పని అయిపోయిందంటే ఇంకొక పని అలాగే ఉంటుందన్నమాట. అలా చేస్తూ ఉన్న రోజు చేస్తూ ఉన్నా కూడా పనులు కనిపిస్తూనే ఉంటాయి. ఎన్ని పనులు ఉంటాయో దేవుడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చేయకపోతే ఏదీ లేదు, మనసు పీకుతూ ఉంటుంది, అయ్యో పనులు ఉండిపోయాయి కదా చేయాలి కదా అనేసి. ఇది డిమార్ట్లో తీసుకున్నాను, లిక్విడ్ బాగుంది బట్టలది, అంటే స్మెల్ అంతా బాగుందండి, మురికి బాగా పోతుందన్నమాట. కొన్ని అమెజాన్లో తీసుకున్నాను కానీ కొన్ని బాగున్నాయి, కొన్ని బాగోట్లేదు. ఇది డిమార్ట్లో అయితే తీసుకున్నాను. ఇక్కడైతే మిషన్ ఆన్ చేశాను, అక్కడ టీ పెట్టాను కదా, టీ అయితే మరుగుతుందన్నమాట. అక్కడ టీ మరిగేలోపు ఇక్కడ బట్టలు అయితే అయిపోయింది హ్యాపీగాను. చక్కగా స్ట్రాంగ్గా టీ తాగేసి కొద్దిగా రిలాక్స్ అవ్వచ్చు కదా అనేసి. తర్వాత ఇక్కడ టీ అయితే తాగేసాక తర్వాత బిర్యానీ ప్యాకింగ్ అవన్నీ చేయాలన్నమాట. ఇవన్నీ మళ్ళీ బిర్యానీ ప్యాకింగ్ అవి చేస్తున్నాను. టీ తాగేసాక వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతానన్నారు, అందుకని చెప్పేసి ప్యాకింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ చక్కగాను అన్నీ ఎగ్స్ అయితే నేను ఒకరికే కాబట్టి ఏం చేశానంటే ఆ రైస్లో వేయకుండా సపరేట్గా అయితే ప్యాక్ చేస్తానండి. ఒకరికే కదా అని చెప్పేసి, వాళ్ళు కావాలన్నప్పుడు తీసుకుని తింటారు కదా, వేసుకుంటారు కదా ఒక్కొక్కరికి అని చెప్పేసి నేనైతే అన్నీ ఒకే దాంట్లో ప్యాక్ చేసుకున్నాను. ఒకరు ఒకరికే కాబట్టి. అదే వేరే వేరేగా అనుకోండి ఎగ్ కూడా దాంట్లో వేసేయచ్చు అనుకున్నాను, కానీ ఒకరికే అనేసి అలా చేస్తాను. ఇక్కడైతే ప్యాకింగ్ చేసి పెద్ద బ్యాగ్ ఉంటే బ్యాగ్లో అయితే వేసేస్తున్నాను అనమాట. ఒక పది పార్సల్ తీసి వచ్చాయనమాట. ఇక్కడ అంతలో మిషన్ కూడా అయిపోయింది. ఇవన్నీ ప్యాకింగ్ చేసుకొని ఇంట్లో పనులన్నీ చేసేటప్పటికి మిషన్ కూడా అయిపోయింది. ఇంకా బట్టలన్నీ ఆరేసి వస్తే మళ్ళీ ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఒకటి పెట్టుకున్నాను అనమాట. ఇవ ఒక పక్క చూసారు మబ్బేసేస్తుంది ఫుల్గా, బట్టలు ఆరేసాను కానీ మబ్బేస్తుంది. ఇలా వేసి వచ్చేలోపు మళ్ళీ వర్షం పడిపోతుందండి. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు. మబ్బు మాత్రం చాలా ఇదిగా ఉంది, వర్షం పడేలా ఉందన్నమాట. సరే అని చెప్పేసి కాసేపు ఎలాగో పడుకోను కదా అని చెప్పేసి కాసేపు అయితే అలా వేస్తానమాట. కిందకు వచ్చిన వెంటనే ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అండి. ఫుల్గా ఐస్ అయితే గడ్డ కట్టేస్తుంది ఫ్రిడ్జ్. ఈ మధ్య చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఏదైనా పెట్టామంటే రెండు రోజులకి మళ్ళీ ఐస్ గడ్డ కట్టేస్తుంది ఫుల్గాను. ఇక్కడ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చేస్తానమాట. రీసెంట్గానే చేశాను. మళ్ళీ అలాగా సామాన్లు ఎక్కువ అవడం వల్ల అలాగా కొన్ని ఒలగడం అన్నీ చే జరిగిపోయాయి అనమాట. పిండి రుబ్బులు అవి పెడతాం కదా, కొన్ని అయితే పడిపోయాయి అనమాట. ఇంకెందుకని చెప్పేసి క్లీనింగ్లు అయితే మొదలెట్టేసాను. ఇంకొకటి ఫ్రిడ్జ్లో అవన్నీ అనవసరమైనవన్నీ బయటకు వస్తున్నాయి అనమాట. అవన్నీ తీసేసి ఎక్కడెక్కడవన్నీ క్లీన్ చేసేస్తున్నాను. కొన్ని అయితే గడ్డ కట్టేసిందని ఇక్కడ మాత్రం వదిలేసాను అనమాట. మిగతావన్నీ తీసి క్లీన్ అయితే చేస్తాను. పనులు చేస్తూ ఉన్నా సరే అలా అలా వస్తూనే ఉంటాయండి ఎన్ని పనులైనా సరే. ఇంకా ఇవన్నీ క్లియర్ అయ్యేటప్పుడు మళ్ళీ బట్టలు తేవాలి, మడతలు పెట్టాలి, పిల్లలు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి ఏదైనా చూసుకోవాలి. ఎన్ని పనులండి బాబు, చాలా ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎందుకురా బాబు ఇన్ని పనులని. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండు బోటీ గోంగూర అయితే వండారంట, పాపం నా కోసం పంపించారు. చాలా అంటే చాలా బాగుంది. అంటే మేము కొద్దిగా స్పైసీ ఎక్కువ తింటాం, వాళ్ళు కొద్దిగా తక్కువ తింటారనమాట. వెంటనే తెచ్చిన వెంటనే టేస్ట్ అయితే చూసానమాట, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఫ్రిడ్జ్ క్లీన్ చేసి ఇవన్నీ పెట్టానండి, ఎక్కడొక్కడ మళ్ళీ సర్దేశాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.